పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని కూడా, వ్యక్తిత్వం ఉన్న మనిషిని కూడా నడి రోడ్డు మీద లాగేశారు. ఎలా తిట్టించారండి? అమ్మల్ని తిట్టించారు.
అన్యాయం అది, అది అన్యాయం.
అమ్మల్ని ఆడెవడో బోరగడ్డ అనిల్ కుమార్ అనేవాడు అసలు నీచాతి నీచంగా ఘోరాతి ఘోరంగా తిడితే దాని మీద కంప్లైంట్ పెడితే ఈ ysrcp ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం వాడిని అరెస్ట్ చేసి ఒరే బుద్ధి మాట్లాడుతూ ఉంటారు అని అనాలి కదా ప్రభుత్వంలో ఉన్నప్పుడు.
నాకు దొరకాలి.
అదెవరో శ్రీరెడ్డి అనే నోటుకొచ్చినట్టు మాట్లాడుతూనే ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటుంది. కానీ కంప్లైంట్స్ ఉన్నాయి కదా, దాన్ని నోరుని అదుపులో పెట్టాలి కదా ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇంకా ఇంకా చాలా మంది దళితులు ఉన్నారు, కొడాలి నాని కానీ మన ఈ నానీలు ఇంకో ఇంతమంది ఇన్ని రకాలుగా క్యారెక్టర్ అసోసియేషన్ చేసి పవన్ కళ్యాణ్ గారిని నడి రోడ్డు మీద బట్టలు ఇప్పేసినట్టు ఇప్పేశారే.
ఏ కొడలాని గ్రేట్.
ఒక చిన్న యాక్టరు, కమేడియన్ చిన్న మాట ఏమన్నాడు, 150 నుంచి 11 గొర్రెలు మిగిలిపోయే లాస్ట్ అన్నాడు. ఒకవేళ మిమ్మల్ని ఉదహరించినా తప్పులేదు అబ్బాయి మిమ్మల్ని, ఎందుకంటే మీరు చేసిన ఘోరాలు అన్నీ కాదు. అలాంటి దానికి వచ్చి ఈయన వచ్చి సమాధానం చెప్పాలి, క్షమాపణ చెప్పాలంట. నిజమేనా సమాధానం చెప్పాలా? మీరు చెప్పండి. ఇంత ఘోరంగా తల్లిని చెల్లిని కూడా సోషల్ మీడియాలో పెట్టి నీచాతి నీచంగా తిట్టించినటువంటి ysrcp సోషల్ మీడియా వాళ్ళ తల్లిని వదలలేదు, వాళ్ళ చెల్లిని వదలలేదు. వదిలిందా?
అయ్యో
వాళ్ళంట ఏదో చిన్న మాట అన్నారంట, దానికేమో ఈయన వచ్చి క్షమాపణ చెప్పాలంట. ఇప్పుడు పృథ్వీరాజ్ గారికి ఏదన్నా జరిగితే ఏంటి? ysrcp బాధ్యత వహించాలి నిజంగా చెప్పాలంటే. అంత నీచమైన ప్రవర్తన ఏందా? బుద్ధి లేదా అసలు? మనసు లేదా? మనుషులు కాదా మీరు?
అతను మాట్లాడండి, నేను మళ్ళీ
మనుషులే కదా. ఇంత నీచంగా నా ట్రోలింగ్ ఏమైపోయిందని
సినిమాని కూడా బైకాట్ చేస్తా అంటున్నారు.
బాబాయ్ ఆడ అవసరం ఉంటే రాని.
ఎవడాడు బాయ్కాట్ చేయడానికి? వాళ్ళకి ఏం హక్కు ఉందండి? ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు, ఆ ఆర్టిస్ట్ని విమర్శించండి, తప్పులేదు. ఆ ఆర్టిస్ట్ పనిచేస్తున్నటువంటి రాజకీయ పార్టీని విమర్శించండి, తప్పులేదు. కానీ పర్సనల్గా విమర్శించడాలు ఏంటండి? తల్లిని చెల్లిని అమ్మని చంపేస్తాను బెదిరించడం ఏంటండి? తప్పు కదా.
ఇప్పటికీ పృథ్వీరాజ్ యాక్టింగ్ చేస్తున్నాడు అంటున్నారు, వాళ్ళు కామెంట్ చేస్తున్నారు.
ఏం యాక్టింగ్ చెప్తున్నా? నేను Telangana movie TV artist general secretary. నేను స్వయానా వెళ్ళి ఆయన హాస్పిటల్ జాయిన్ చేస్తే నేను నవీన్ రెడ్డి హాస్పిటల్లో మోతీనగర్. ఎవడు మాట్లాడతాడు? నాకు ఫోన్ నెంబర్ ఏమన్నా మాట్లాడతాడా? నన్ను మాట్లాడమని పృథ్వీరాజుని మాట్లాడినట్టు తప్పు. ఎందుకంటే అందరికీ పౌరుషం వస్తుందండి. ఎవరు అమ్మనన్నా, ఎవరిని చెల్లినన్నా, ఎవరిని తల్లినన్నా కోపం రాదు ఎవరికి. ఆ కోపంలో మనకి బీపీ వస్తే బీపీలో పడిపోవడం, అలా పడిపోయాడు అతను. ఆయన డ్రామాలు ఆడాల్సిన అవసరమే ఉంది. తప్పు. ఆయన క్షమాపణ చెప్పడు, ఎలా అయితే అదే అవుతుంది.